Penuballi మండలం శ్రీ నీలాద్రి స్వామి వారి దేవస్థానం ముందు కార్తీక మాస ఉత్సవాలు అత్యంత వైభవంగా జరపబడుతున్నాయి. ఆ ఉత్సవాల్లో భాగంగా ఈరోజు కార్తీక మాసము చివరి సోమవారం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో తెల్లవారుజాము నుంచి నాలుగు గంటల నుంచి దేవాలయంలో అభిషేకాలు నిర్వహించుకున్నారు. అలాగే స్వామివారికి చెల్లించవలసిన మొక్కుబడులు తీర్చుకోవడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానంతరము రేపు భక్తులకి మహాశివరాత్రి సందర్భంగా స్వామివారి కళ్యాణం ఉంటుంది. ఈ కళ్యాణం ఉదయం పది గంటల నుంచి జరపబడుతుంది. కళ్యాణానంతరము అన్నప్రసాద వితరణ జరపబడుతుంది. ఈ కార్యక్రమం ఎల్లుండి లాస్ట్ రోజు కార్యక్రమాల ముగింపు ఉంటుంది. పోలీసు వర్గంలో కోనేటి నందు దీపాలు వదలటం అనేది భక్తులతో నిర్వహించబడుతుంది. భక్తులందరూ కూడా రేపు జరపబడే స్వామివారి కళ్యాణంలో పాల్గొని స్వామివారి కృపకు కావాల్సిన విజ్ఞప్తి పాల్గొని వలసిందిగా కోరుతున్నాను.
రేపు ఒక రెండు మూడు వేలు మందికి రేపు కళ్యాణం సందర్భంగా కార్తీక మాసం ఆఖరి రోజు కళ్యాణ మాస శివరాత్రికి శివ శివపార్వతుల కళ్యాణం ఉంటుంది.
అలా అలా సంఖ్య వద్దు.
కళ్యాణం అయిన తర్వాత అన్నదానం ఒక రెండు వేల ఐదు వందలు మూడు వేలు సుమారుగా అన్నదాన కార్యక్రమం జరపబడుతుందండి.
ముందుగా భక్త మహాశయులందరికీ కూడా ఓం నమ శివాయ అండి. సో మన కార్తీక సోమవారం శుభాకాంక్షలు. ఈ కార్తీక మాస ఉత్సవాలు ఈ పురాతనమైన ఈ నీలాద్రీశ్వర ఆలయంలో చాలా అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయండి. ఇక మనకి ఇది ఆఖరి సోమవారం కావడం వల్ల భక్తులు చాలా విపరీతమైన రద్దీ ఉందండి. ఈరోజు చాలా మంచిగా కూడా స్వామివారికి అభిషేకాలు చేసుకున్న దర్శనం కూడా చేసుకున్నారు. భక్తులకు ఎలాంటి అవస అసౌకర్యం గురి కాకుండా ఉండాలని మన ఈవో రజనీ కుమార్ గారు, చైర్మన్ గారు, నర్సరావు గారు కూడా వారి పర్యవేక్షణలో చాలా మంచిగా అద్భుతంగా భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా సౌకర్యాలు అందుబాటులో తీసుకొచ్చారు. వాళ్ళకి మన మన ఒత్తులు వెలిగించుకునే కార్యక్రమం కానీ, మొక్కుబోళ్ళ దగ్గర కానీ, పుట్టక పాలు పోసే దగ్గర కానీ, కోనేరు దగ్గర కానీ ఎలాంటి అసౌకర్యాలకు గురి కాకుండా వాళ్ళకి మంచి సదుపాయాలను ఏర్పాటు చేశారు. అలాగే ట్రస్ట్ బోర్డు సభ్యులు కూడా సహాయక సహకారాలతో వారికి తోడ్పాటుగా ఉంటూ అన్నీ మంచిగా చూసుకుంటున్నారు. మరి అదేవిధంగా రేపు స్వామివారి మాస శివరాత్రి రోజు శాంతి కళ్యాణం ఉంది స్వామివారిది. ఉదయం ఎనిమిది గంటలకు రేపు ఉదయం స్వామివార్లకి అభిషేక ఉత్సవమూర్తులకి అభిషేక కార్యక్రమం కూడా జరుగుతుంది. తర్వాత తదుపరి ఒక ఒక పది గంటల సమయం సుమారుగా స్వామివారి కళ్యాణం కూడా మొదలవుతుంది. ఈ శాంతి కళ్యాణంలో అందరూ కూడా భక్తులందరూ కూడా విరివిగా పాల్గొని స్వామివారి కృప పాత్రలు కాగానే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.